యోగా మన జీవితంలో ఒక భాగం కావాలని, ఆరోగ్యవంతమైన జీవితం కోసం యోగా సాధన చేయాలని యోగారత్న ఆచార్య సుదాజీ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గోదావరి ఖని మారుతి ఎంబీఏ యోగా సెంటర్లో శుక్రవారం యోగా డే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో నేడు ప్రజలు తాము సంపాదించిన దాంట్లో 70% వైద్యానికే ఖర్చు చేస్తున్నారని, అలాంటి సమస్యలు లేకుండా యోగా ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందవచ్చని సూచించారు.
ప్రకారంగా చూస్తే అంతగా ఏ అనారోగ్యాన్ని పూర్తిగా సమూలంగా నిర్మూలించగలిగే కెపాసిటీ ఇంకా పొందలేదు అనేది ఒకటి ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తింపు చేసి మరి దీనికి ఏంటి ప్రత్యామ్నాయంగా మరి ఏదైనా ఒక రోగం వచ్చింది, బీపీ ఉంది, బీపీకి మనం ఎప్పుడైతే ట్యాబ్లెట్ వాడడం స్టార్ట్ చేస్తామో మనం పోయేంత వరకు ట్యాబ్లెట్ వాడాల్సిందే. షుగర్ ఉంది, షుగర్ అనేది మధ్యంతరంలో వచ్చింది, బీపీ అనేది మధ్యంతరంలోనే వస్తుంది. షుగర్ కూడా మనం పోయేంత వరకు షుగర్ ట్యాబ్లెట్ వాడుతూనే ఉండాలి. ఇలా వాడుతూ ఉంటుంటే పాపులేషన్ పెరుగుతూ ఉంటుంటే, ఫార్మాస్యూటికల్స్ పెరుగుతూ ఉంటుంటే ప్రపంచం మీద అధిక భారం అవుతుంది. ప్రపంచ ఎకానమీలో చూస్తే మ్యాక్సిమం దాదాపుగా ఇప్పుడు మన భారతదేశంలో చూసినా ప్రపంచ దేశాల్లో చూసినా 75% మనీ అంతా కూడాను హెల్త్ కోసమే వెళ్తుంది. 75% దాదాపుగా. ఓకేనా? ఒక 20% మన పిల్లల ఎడ్యుకేషన్స్ కానీ మన దానికోసం వెళ్తుంది. ఒక 5% మాత్రమే మన ఆహారంకు మనం నివసించడానికి కావాల్సిన విధంగా మనం వాడుకుంటున్నాం. కరోనరీ హార్ట్ బ్లాకేజెస్ అంటే మన వాల్స్ బ్లాక్ అవుతాయి, బైపాస్ కానీ ఎంజియోగ్రామ్ కానీ ఇవి చేస్తేనే మనిషి బ్రతకడానికి అవకాశం ఉంది అని ఈ మెడికల్ సైన్స్ నిర్ధారణ చేసినటువంటి సందర్భంలో యోగా చేయడం వలన హార్ట్ బ్లాకేజెస్ 75% హార్ట్ బ్లాకేజెస్ ఉన్నాయి కూడాను అవి రిలీజ్ అవ్వడం అనేది వాళ్ళు ప్రయోగాత్మకంగా చూశారు. చూసి అప్పుడు ఈ యోగాకి ఇంత ప్రాధాన్యతనిచ్చారు. యోగా ఒక్కటే సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేది కాబట్టి యోగాని అందరికీ అందించాలి అని అప్పుడు మన నరేంద్ర మోడీ గారిని అడగడం వలన ఇది మా సొంతమేం కాదు, ఇది అందరిది కావాలి. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి మనకి సంబంధం ఉంది, అందరితో ఎవరితోనైనా మనకి సత్సంబంధాలు పెంచుకోవచ్చు, కాబట్టి ఇది అందరికీ కావాలని అప్పుడు దీన్ని ఇంటర్నేషనలైజ్ చేశారు అన్నట్టు. ఇంటర్నేషనలైజ్ చేస్తూ ఉంటుంటే ప్రపంచ దేశాలు మాత్రం చాలా అతి ఉత్సాహంగా ఈ యోగాని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు.
3, 4. 4, 5.
మోకాలు ముందుకు.
काल के पंजे से माता बचाओ, जय माँ भवानी। काल के पंजे से माता बचाओ, जय माँ भवानी माँ, जय माँ भवानी माँ, जय माँ भवानी।